హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు two thousand sixteen A P group two mains పరీక్షలలో అడిగిన ఏపీ హిస్టరీ సబ్జెక్టుకు సంబంధించిన కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలు చూద్దాం. అందులో ముందుగా చూడండి, ఆల్రెడీ కొన్ని ప్రశ్నలు మనం ఇంతకు ముందు వీడియోలో చేయడం జరిగింది. దానికి కంటిన్యూస్లో భాగంగా ఈ యొక్క వీడియోని చూద్దాం. చూడండి, అందులో ముందుగా మనం చూసినట్లయితే ఆంధ్రదేశంలోని ఏ ప్రదేశంలో డచ్ తూర్పు ఇండియా వర్తక సంఘము తన మొదటి ఫ్యాక్టరీని నెలకొల్పారు? చూడండి, ఆంధ్రదేశంలోని ఏ ప్రదేశంలో డచ్ తూర్పు ఇండియా వర్తక సంఘము తన మొదటి ఫ్యాక్టరీని నెలకొల్పారు? ఆన్సర్ మచిలీపట్నం. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న, ఆంధ్రాలో చాలా ప్రాంతాలలో ఆంగ్ల స్వదేశీ భాషలలో పాఠశాలను ప్రారంభించిన రాజమండ్రి సబ్ కలెక్టర్ పేరేమిటి? చూడండి, ఆంధ్రాలో చాలా ప్రాంతాలలో ఆంగ్ల స్వదే చూడండి ఆంగ్ల స్వదేశీ భాషలలో పాఠశాలను ప్రారంభించిన రాజమండ్రి సబ్ కలెక్టర్ పేరేమిటి? Answer G N Taylor. Next తర్వాతి ప్రశ్న, ఆంధ్రాలో అమెరికన్ బాప్టిస్ట్ మిషన్ ఏ సంవత్సరంలో స్థాపించారు? ఆంధ్రాలో అమెరికన్ బాప్టిస్ట్ మిషన్ ఏ సంవత్సరంలో స్థాపించారు అంటే పద్దెనిమిది వందల అరవై ఆరు. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న, క్రింది వారిలో మద్రాస్ నేటివ్ అసోసియేషన్ స్థాపించిన వారు ఎవరు? చూడండి, మద్రాస్ స్వదేశీ సంఘం అని చెప్పి అంటాము. మద్రాస్ నేటివ్ అసోసియేషన్ స్థాపించిన వారు ఎవరు అంటే గాజుల లక్ష్మీ నరసు శెట్టి. చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ తర్వాత ప్రశ్న, క్రింది వారిలో వీరేశలింగం ప్రారంభించిన పత్రిక ఏది? క్రింది వాటిలో వీరేశలింగం ప్రారంభించిన పత్రిక ఏది అంటే సత్య సంవర్ధని. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న, ఏ సంవత్సరంలో వీరేశలింగం మొట్టమొదటి వితంతు పునర్వివాహాన్ని జరిపించారు? ఏ సంవత్సరంలో వీరేశలింగం మొట్టమొదటి వితంతు పునర్వివాహాన్ని జరిపించారు అంటే ఆన్సర్ పద్దెనిమిది వందల ఎనభై ఒకటో సంవత్సరము. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న, పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిది ఏ ప్రాంతంలో ఇంగ్లీష్ వారి అడవి చట్టాలకు వ్యతిరేకంగా ప్రజలు తిరుగుబాటు చేశారు? చూడండి, పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిదో సంవత్సరంలో ఏ ప్రాంతంలో ఇంగ్లీష్ చూడండి పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిదిలో ఏ ప్రాంతంలో ఇంగ్లీష్ వారి అడవి చట్టాలకు వ్యతిరేకంగా ప్రజలు తిరుగుబాటు చేశారు? ఆన్సర్ చింతూరు. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న, బిపిన్ చంద్రపాల్ రాజమండ్రి పర్యటనలో క్రియాశీలక పాత్ర పోషించిన సంస్థ ఏది? చాలా ఇంపార్టెంట్ చూడండి, బిపిన్ చంద్రపాల్ రాజమండ్రి పర్యటనలో క్రియాశీలక పాత్ర పోషించిన సంస్థ ఏది అంటే ఆన్సర్ బాలభారతి సమితి.
నెక్స్ట్ తర్వాతి ప్రశ్న, పంతొమ్మిది వందల ఏడులో క్రింది వారిలో రాజమండ్రి ట్రైనింగ్ కళాశాల ప్రిన్సిపల్ ఎవరు? పంతొమ్మిది వందల ఏడో సంవత్సరంలో క్రింది వారిలో రాజమండ్రి ట్రైనింగ్ కళాశాల ప్రిన్సిపల్ ఎవరు అంటే మార్క్ హంటర్. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న, పంతొమ్మిది వందల పదిలో మచిలీపట్నంలో స్థాపించబడిన జాతీయ కళాశాల అధ్యక్షుడిని గుర్తించండి. చూడండి, పంతొమ్మిది వందల పదిలో మచిలీపట్నంలో స్థాపించబడిన జాతీయ కళాశాల అధ్యక్షుడు ఎవరు అంటే కొండ వెంకటప్పయ్య. నెక్స్ట్ తర్వాత ప్రశ్న, ఆంధ్రాలో హోమ్ రూల్ ఉద్యమాన్ని ఏ వార్తాపత్రిక గట్టిగా బలపరిచింది? ఆంధ్రాలో హోమ్ రూల్ ఉద్యమాన్ని ఏ వార్తాపత్రిక గట్టిగా బలపరిచింది అంటే ఆన్సర్ దేశమాత. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న, పంతొమ్మిది వందల ఇరవై ఒకటి పల్నాడు ప్రాంతంలో అటవీ చట్టాలకు వ్యతిరేకంగా చేపట్టిన ఉద్యమ ప్రభావాన్ని అధ్యయనం చేసేందుకు క్రింది వారిలో ఎవరు వెళ్ళారు? చూడండి, పంతొమ్మిది వందల ఇరవై ఒకటి పల్నాడు ప్రాంతంలో అటవీ చట్టాలకు వ్యతిరేకంగా చేపట్టిన ఉద్యమ ప్రభావాన్ని అధ్యయనం చేసేందుకు ఎవరు వెళ్ళారు? ఆన్సర్ వల్ల ఆన్సర్ ఉన్నవ లక్ష్మీనారాయణ. ఈయన మాలపల్లి అనే గ్రంథాన్ని కూడా రాయడం జరిగినది, ఇంపార్టెంట్. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న, పంతొమ్మిది వందల ఇరవై మద్రాసు శాసనసభకు జరిగిన ఎన్నికల్లో జస్టిస్ పార్టీ ఎన్ని స్థానాలను గెలుచుకుంది? పంతొమ్మిది వందల ఇరవైలో మద్రాసు శాసనసభకు జరిగిన ఎన్నికల్లో జస్టిస్ పార్టీ ఎన్ని స్థానాలను సా గెలుచుకుంది? ఆన్సర్ అరవై మూడు స్థానాలు. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న, ఆంధ్రాలో ఉప్పు సత్యాగ్రహం నిర్వ నిర్వహించేందుకు సర్వాధికారిగా నియమించబడిన వ్యక్తిని గుర్తించండి. డిక్టేటర్ అంటారు. ఆంధ్రాలో ఉప్పు సత్యాగ్రహం శాసనోల్లంఘన ఉద్యమానికి డిక్టేటర్ ఎవరు అంటే కొండ వెంకటప్పయ్య. ఆ విధంగా కూడా ప్రశ్న అడిగే అవకాశం ఉంటుంది. చిన్న ఆంధ్రాలో ఉప్పు సత్యాగ్రహం నిర్వహించేందుకు సర్వాధికారిగా నియమింపబడిన వ్యక్తిని గుర్తించండి, కొండ వెంకటప్పయ్య. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న, అసమర్థుని జీవిత యాత్ర నవలను రచించిన వారు ఎవరు? అసమర్థుని జీవిత యాత్ర అనే నవలను రచించినది ఎవరు అంటే టి గోపీచంద్. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న, సోషలిస్ట్ పార్టీ తన ఆంధ్ర శాఖను ఏ సంవత్సరంలో స్థాపించినది? సోషలిస్ట్ పార్టీ తన ఆంధ్ర శాఖను ఏ సంవత్సరంలో స్థాపించినది అంటే ఆన్సర్ పంతొమ్మిది వందల ముప్పై నాలుగు. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న, గుంటూరు నుండి కింది వారిలో హిందూ హిందూ పత్రికలో తెలుగు ప్రజల ప్రస్తుత పరిస్థితిపై అనేక వ్యాసాలను వ్రాసిన వారు ఎవరు? చూడండి, గుంటూరు నుండి క్రింది వారిలో హిందూ పత్రికలో తెలుగు ప్రజల ప్రస్తుత పరిస్థితిపై అనేక వ్యాసాలు రాసింది ఎవరు? ఆన్సర్ గురునాథం, జొన్నవిత్తుల గురునాథం అంటాం.
హిందూ పత్రికలో తొలి చూడండి, హిందూ పత్రికలో తెలుగు ప్రజల ప్రస్తుత పరిస్థితిపై అనేక వ్యాసాలు రాసిన వారు ఎవరంటే జొన్నవిత్తుల గురునాథం. నెక్స్ట్ ఆ తర్వాత స్వతంత్ర ప్రభుత్వం ఉంటే చూడండి, స్వతంత్ర ప్రభుత్వం ఉంటే తప్ప తెలుగు సంస్కృతికి రక్షణ లేదు అని ఏ తెలుగు పత్రిక వ్యాఖ్యానించినది? ఆన్సర్ దేశాభిమాని. స్వతంత్ర ప్రభుత్వం ఉంటే తప్ప తెలుగు సంస్కృతికి రక్షణ లేదు అని ఏ తెలుగు పత్రిక వ్యాఖ్యానించడం జరిగినది అంటే దేశాభిమాని. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న, పంతొమ్మిది వందల పదమూడులో బాపట్లలో జరిగిన ప్రథమాంధ్ర మహాసభకు అధ్యక్షత వహించి ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర ఆలోచనను వ్యతిరేకించిన వారు ఎవరు? చూడండి, ప్రశ్న చాలా జాగ్రత్తగా గమనించండి. పంతొమ్మిది వందల పదమూడు బాపట్లలో జరిగిన ప్రథమాంధ్ర మహాసభకు అధ్యక్షత వహించినది ఎవరు అంటే బిఎన్ శర్మ. అయితే అధ్యక్షత వహించి ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర ఆలోచనను వ్యతిరేకించిన వారు ఎవరు అంటే బిఎన్ శర్మ. ఇక్కడ ఏంటంటే అధ్యక్షత వహించింది ఎవరన్నా బిఎన్ శర్మ, ప్రత్యేక ఆంధ్ర. ఇక్కడ మీరు జాగ్రత్తగా గమనించాలి, ఆ సమయానికి మనకు ప్రత్యేక ఆంధ్ర అనే ఆలోచన లేదు, ఆ ఆలోచన ఉంది కానీ ఈ ఎందుకు వ్యతిరేకించారంటే బ్రిటిష్ వారి తరపున ఇంకా అంత పూర్తి స్థాయిలో మనకి ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం కోసం ఉద్యమాలు అవి ఆ సమయానికి లేవు. సో అందుకే వ్యతిరేకించడం జరిగింది. నెక్స్ట్ తర్వాత ప్రశ్న, ఆ తర్వాత జాతీయ ఉద్యమంలో మనం వందే మాతర ఉద్యమం కానీ తర్వాత సహాయ నిరాకరణ ఉద్యమం సమయంలో ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం కోసం మనం కూడా చాలా ఉద్యమాలు చేయడం జరిగినది. సో తర్వాత ప్రశ్న చూద్దాం. భాషా ప్రయుక్త రాష్ట్రాలపై కేంద్ర శాసనసభలో ఏ సంవత్సరంలో బిఎన్ శర్మ తీర్మానాన్ని ప్రవేశపెట్టారు? చూడండి, భాషా ప్రయుక్త రాష్ట్రాలపై కేంద్ర శాసనసభలో ఏ సంవత్సరంలో బిఎన్ శర్మ తీర్మానాన్ని ప్రవేశపెట్టడం జరిగిందంటే పంతొమ్మిది వందల పద్దెనిమిది. నెక్స్ట్ తర్వాత ప్రశ్న, క్రింది వారిలో పంతొమ్మిది వందల ముప్పై రెండులో మద్రాసు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ముఖ్యమంత్రి కాగానే ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రాన్ని వ్యతిరేకించింది ఎవరు? బొబ్బిలి రాజు. చూడండి, క్రింది వారిలో పంతొమ్మిది వందల ముప్పై రెండు మద్రాస్ రాష్ట్ర ముఖ్యమంత్రి కాగానే ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రాన్ని వ్యతిరేకించింది ఎవరు అంటే బొబ్బిలి రాజా. నెక్స్ట్ తర్వాత ప్రశ్న, పంతొమ్మిది వందల ముప్పై ఐదులో ఏ ప్రాంతంలో జరిగిన రాయలసీమ మహాసభకు ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటును వ్యతిరేకిస్తూ తీర్మానం చేయడం జరిగినది? ఏ మహాసభలో అంటే మనకు ఎక్కడ జరిగిన మహాసభలో అంటే కడప. పంతొమ్మిది వందల ముప్పై ఐదు ఏ ప్రాంతంలో జరిగిన రాయలసీమ మహాసభకు ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటును వ్యతిరేకిస్తూ తీర్మానం చేయడం జరిగినది అంటే కడప. నెక్స్ట్ తర్వాత ప్రశ్న, పంతొమ్మిది వందల ముప్పై ఏడులో ఆంధ్ర రాయలసీమ నాయకుల మధ్య ఒప్పందం కాశీనాథ నాగేశ్వరరావు గృహంలో జరిగింది. దానినే శ్రీబాగ్ ఒప్పందం అని కూడా అంటారు. శ్రీబాగ్ ఒప్పందం ఎక్కడ జరిగినది? మద్రాస్. సారీ, శ్రీబాగ్ అనగా ఎక్కడ?
కాశీనాథుని నాగేశ్వరరావు యొక్క నివాసం పేరే శ్రీబాగ్, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ తర్వాత ప్రశ్న, పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో భాషా ప్రయుక్త రాష్ట్రాలపై ఏర్పాటు వలన చూడండి, పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో భాషా ప్రయుక్త రాష్ట్రాల ఏర్పాటు వలన దేశ సమైక్యతకు మరియు సమగ్రతకు ముప్పు వాటిల్లుతుందని ఏ కమిషనర్ ఏ కమిషన్ తన రిపోర్టులో అభిప్రాయపడింది? చూడండి, పంతొమ్మిది వందల నలభై ఎనిమిది భాషా ప్రయుక్త రాష్ట్రాల ఏర్పాటు వలన దేశ సమైక్యత మరియు సమగ్రతకు ముప్పు వాటిల్లుతుందని ఏ ఏ కమిషన్ తన రిపోర్టులో అభిప్రాయపడింది అంటే ఆన్సర్ తార్ కమిషన్. నెక్స్ట్ తర్వాత ప్రశ్న, క్రింది వారిలో సబర్మతి ఆశ్రమంలో గాంధీతో పాటు కొంతకాలం పనిచేసిన వారు ఎవరు? పొట్టి శ్రీరాములు. నెక్స్ట్ తర్వాత ప్రశ్న, పంతొమ్మిది వందల యాభై మూడు ఏ తేదీన భారత ప్రభుత్వం రాష్ట్రాల పునర్విభజన కమిషన్ను నియమించింది? డిసెంబర్ ఇరవై రెండు. నెక్స్ట్ తర్వాత ప్రశ్న, వర్తమాన వ్యవహారిక ఆంధ్ర భాష పరివర్తక సమాజాన్ని ఎవరు స్థాపించారు? చూడండి, వర్తమాన వ్యవహారిక ఆంధ్ర భాషా పరివర్తక సమాజాన్ని ఎవరు స్థాపించారంటే వీరేశలింగం. నెక్స్ట్, ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ స్థాపించబడిన సంవత్సరం ఏది? ఆన్సర్ పంతొమ్మిది వందల యాభై ఏడు. నెక్స్ట్, ఠాగూర్ శత జయంతికి గుర్తుగా హైదరాబాద్లో నిర్మించబడిన సాంస్కృతిక సంస్థ రవీంద్ర భారతి ఎవరి చేత? చూడండి, పంతొమ్మిది వందల అరవై ఒకటిలో ఎవరి చేత ప్రారంభించబడినది? సర్వేపల్లి రాధాకృష్ణ గారిచే. నెక్స్ట్ తర్వాత ప్రశ్న, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏ సంవత్సరంలో తెలుగును అధికార భాషగా ప్రకటించింది? పంతొమ్మిది వందల అరవై ఆరు. నెక్స్ట్, శ్రీకాకుళం సాయుధ పోరాటం జరిగిన కాలము పంతొమ్మిది వందల అరవై ఎనిమిది టు డెబ్బై. నెక్స్ట్ తర్వాత ప్రశ్న, క్రింది వారిలో ఎవరి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గం భూ సంస్కరణ బిల్లును ఆమోదించింది? Answer P V Narasimha Rao. Thank you friends, thank you, thank you to all. మన యొక్క ఛానల్ మొదటిసారిగా చూసిన వారు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you, thank you to all, thank you very much.